రాష్ట్రంలో పోలింగ్ శాతం లెక్క తేలింది. 2024 ఎన్నికలకు 81.76% మేర పోలింగ్ నమోదైంది. గత ఎన్నికలతో పోలిస్తే దాదాపు 1.60% మేర పెరిగింది. ఇందులో 1.10% పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కూడా ఉందని ఈసీ వెల్లడించింది. అత్యధికంగా ప్రకాశం జిల్లాలో 87.09, పల్నాడు జిల్లాలో 85.65, బాపట్ల జిల్లాలో 84.98, కృష్ణా జిల్లాలో 84.05% పోలింగ్ జరిగింది. కోనసీమ జిల్లాలో 83.91, అనకాపల్లి జిల్లాలో 83.84, ఏలూరులో 83.55% పోలింగ్ నమోదైనట్టు ఎన్నికల సంఘం తెలిపింది. అలాగే శ్రీ సత్యసాయి జిల్లాలో 82.77, పశ్చిమ గోదావరి జిల్లాలో 82.70, చిత్తూరు జిల్లాలో 82.65% నమోదైనట్టు తెలిపింది. విజయనగరం జిల్లాలో 81.34, తూర్పుగోదావరి జిల్లాలో 80.94, నంద్యాల జిల్లాలో 80.92, కాకినాడ జిల్లాలో 80.31% పోలింగ్ నమోదైంది. ఎన్టీఆర్ జిల్లాలో 79.68, వైఎస్ఆర్లో 79.40, అనంతపురం జిల్లాలో 79.25, గుంటూరు జిల్లాలో 78.81, నెల్లూరు జిల్లాలో 78.10% పోలింగ్ జరిగింది. 2019 సార్వత్రిక ఎన్నికలతో పోలిస్తే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1.60% మేర అదనంగా పోలింగ్ జరిగినట్టు ఎన్నికల సంఘం తెలిపింది. మొత్తం 4.13 కోట్ల మంది ఓటర్లకు గాను 3 కోట్ల 35 లక్షల మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నట్టు స్పష్టమవుతోంది. అసెంబ్లీ నియోజకవర్గాల్లో అత్యధికంగా దర్శిలో 90.91% మేర పోలింగ్ జరగ్గా కనిష్టంగా తిరుపతిలో 59.95% నమోదైంది. ఇప్పటికే ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లకు తరలించారు. ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా స్ట్రాంగ్ రూమ్ల వద్ద భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఈవీఎంలలో నిక్షిప్తమైన అభ్యర్థుల భవితవ్యం జూన్ 4వ తేదీన తెలియనుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.